వారాహి నిధి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలకైతే వెళ్దాం. ప్రతి శుక్రవారం స్త్రీలు తప్పకుండా చేయవలసిన పనులు. ఈరోజు మనము ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే అష్టైశ్వర్యాలను, సకల సంపదలను, ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించేటువంటి శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వారము శుక్రవారము అని మనకు పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఆ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఉండాలంటే శుక్రవారం రోజున మనము తప్పకుండా కొన్ని పనులను చేసి తీరాలి. పొరపాటున కూడా కొన్ని పనులు అస్సలు చేయకూడదని మనకు తాళపత్ర నిధిలో తెలియపరిచి ఉన్నారు. కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ శుక్రవారం రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ శుక్రవారం రోజున పాతకాలంలోనే అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసి స్నానం చేయాలి. ప్రతినిత్యం కూడా సూర్యోదయానికంటే ముందే ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా యోగా, ధ్యానము, సూర్య నమస్కారము చేసుకోవాలి. మామూలు రోజుల్లో కొంచెం ఆలస్యంగా లేచినా పర్వాలేదు, కానీ శుక్రవారం రోజున కుటుంబ సభ్యులందరూ కూడా సూర్యుడు ఉదయించడానికి అంటే ముందే లేచి చక్కగా ఇల్లు తుడుచుకొని ఇంటికి ముందు ముగ్గు వేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకోవాలి. అదే విధంగా శుక్రవారం రోజున పొరపాటున కూడా చినిగిన వస్త్రాలను ధరించకూడదు. స్త్రీనే కాదు, పురుషులు కూడా శుక్రవారం రోజు చిరిగినటువంటి వస్త్రాలను ధరించకూడదు. చినిగిన వస్త్రాలను ధరిస్తే ఏమవుతుంది అంటే చినిగిపోయినటువంటి వస్త్రాలు దరిద్ర దేవతకు ప్రీతికరమైనవి. కాబట్టి శుక్రవారం రోజు శుభ్రంగా ఉన్నటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి. కుదిరితే తెల్లని వస్త్రాలు కానీ ఎరుపు పసుపు రంగు వస్త్రాలను కానీ ధరిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి తెల్లని వస్త్రాలు అన్నా ఎరుపు రంగు వస్త్రాలు అన్నా చాలా ప్రీతికరం. అలాగే శుక్రవారం రోజున నారాయణుడిని పూజించాలి. చాలా మంది శుక్రవారం రోజు ఇంట్లో కలశం పెట్టుకుని చక్కగా లక్ష్మీదేవిని ఆరాధన చేస్తారు.
శుక్రవారం రోజు లక్ష్మీనారాయణ మరియు లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. లేకపోతే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. లక్ష్మీదేవిని మాత్రమే మనం శుక్రవారం పూజించి ఆరాధిస్తే అమ్మవారు సంతోషపడదు. లక్ష్మీదేవితో పాటు ఆమె భర్తను కూడా మనం పూజించాలి. లక్ష్మీదేవి హృదయంలో ఎప్పుడూ శ్రీమన్నారాయణ ఉంటాడు. నారాయణుడి హృదయంలో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది. వీళ్ళిద్దరినీ కలిసి పూజించాలి. అప్పుడు లక్ష్మీనారాయణ అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద పరిపూర్ణంగా ఉంటుంది. దానితో పాటు మర్మము, దవనము, సుగంధ ద్రవ్యాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి సింపుల్ గా లక్ష్మీదేవిని అర్చించడం, పూజించడం చాలా మంచిది. వీటితో కూడా మనము మంచి సువాసన వెదజల్లే వస్తువులతో కూడా మనము సింపుల్ గా లక్ష్మీదేవి పూజ అన్నది చేసుకోవచ్చు. వాటికి వాడే వస్తువులే ఈ దవనము, ఇంకా వచ్చేసి సువాసన గల పువ్వులు, గంధాలు, ఇట్లాంటివన్నీ కూడా మనము అమ్మవారికి సమర్పించవచ్చు. అదే విధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసినట్లయితే అమ్మవారు చాలా సంతోషపడుతుంది. అలాగే వరాల జల్లులు కురిపిస్తుంది. కుంకుమార్చన అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. అలా అమ్మవారికి కుంకుమార్చన చేసి ఆ కుంకుమను ఒక డబ్బాలో భద్రపరుచుకొని మనం ప్రతినిత్యము వాడుకోవచ్చు. ముఖ్యంగా శుక్రవారం రోజు జగద్గురు అయినటువంటి ఆదిశంకర స్వామి మనకు అందించినటువంటి కనకధార స్తోత్రాన్ని తప్పకుండా ఈ రోజు చదవాలి. అదే విధంగా శ్రీ సూక్తం కూడా చదువుకోవచ్చు. మీకు రెండిట్లో ఏది వీలైతే అది మీరు చదువుకోవచ్చు. శుక్రవారం రోజు మనము డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు. డబ్బులు, బంగారం, మీ ఇంట్లో ఉన్నటువంటి వస్త్రాలను ఎవరికి ఇవ్వకూడదు. ఎవరైనా కష్టకాలంలో ఉన్నప్పుడు, అంటే మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉంటారు కదా, అప్పుడు కావాలంటే మనము డబ్బు సహాయం చేయవచ్చు. అంతే తప్ప మిగతా వాటిల్లో చీటికి మాటికి శుక్రవారం నాడు ఎవరికి కూడా ఏది దానం ఇవ్వకూడదు. శుక్రవారం రోజు డబ్బులు ఇవ్వద్దు అన్నారు కాబట్టి మీరు చచ్చిపోయినా సరే మా ఇంట్లో నుండి మేము డబ్బులు ఇవ్వము అని మొండితనం చేయకూడదు. ఒకరు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు సహాయం చేస్తే దాని ఫలితం కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా కష్టాల్లో ఆపదలో ఉన్నప్పుడు మీరు తప్పకుండా సహాయం అన్నది చేయవచ్చు. కానీ మామూలు శుక్రవారాల్లో, ఏ ఇబ్బంది లేకుండా ఉన్న శుక్రవారాల్లో ఊరికేనే చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే డబ్బులు ఖర్చు పెట్టేయడము, డబ్బులు ఇచ్చేసేయడము, డబ్బులు అప్పుగా ఎవరికైనా ఇవ్వడము, ఇట్లాంటి పనులు చేయకండి. కాకపోతే ఎవరికైనా బాగోలేదు, ఇబ్బంది ఉంది, అవసరం ఉంది, ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి మీరు హెల్ప్ చేయాలి అన్న సమయాల్లో మీరు తప్పకుండా హెల్ప్ అన్నది చేయొచ్చు.
అలాగే చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే శుక్రవారం నాడు మాత్రమే ఇన్వెస్ట్ చేయాలన్నా ఎవరికైనా ఇట్లాంటి ఇప్పుడు దాకా అనుకున్నాం కదా మనం అప్పు ఇవ్వాలన్నా చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని ఇంట్లో నుండి శుక్రవారం నాడు పంపించడం, లక్ష్మీదేవిని ఇంట్లో నుండి బయటకు పంపించడం అంత మంచిది కాదు. కాబట్టి మనము ఇలాంటి పనులు అయితే చేయకూడదు. ఏదైనా మీరు ఇన్వెస్ట్ చేయడానికైనా కూడా శుక్రవారం అన్నది ఇంట్లో నుండి లక్ష్మీదేవిని తీసుకెళ్లడం అన్నది మంచిది కాదు. శుక్రవారం రోజున స్నేహితులు, బంధువులు ఎవరైనా వచ్చి వదినా నీ బంగారం నగలు ఉంటే ఇవ్వు, నేను ధరించి పెళ్లికి వెళ్ళి మరలా వచ్చి నీ నగలు నీకు ఇస్తాను అంటే శుక్రవారం రోజున పొరపాటును కూడా బంగారు నగలను ఇవ్వకూడదు. సుమంగళి స్త్రీలు ధరించేటువంటి గాజులు, బంగారు నగల్ని వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. అది మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లో భార్యాభర్తలు గొడవ అస్సలు పెట్టుకోకూడదు. ముఖ్యంగా ఈ రోజున స్త్రీలు కన్నీళ్లు కార్చినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇంట్లో నుండి గృహలక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. పొరపాటున కూడా శుక్రవారం రోజు భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకోవడం, గొడవలు పడడం, దెబ్బలాడటం వంటివి అస్సలు చేయకూడదు. ముఖ్యంగా చిన్నపిల్లల్ని శుక్రవారం రోజు కొట్టకూడదు, తిట్టకూడదు. ఆమె సంతాన లక్ష్మి. చిన్నపిల్లలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి చిన్నపిల్లల్ని శుక్రవారం రోజున కొట్టకూడదు, తిట్టకూడదు. శుక్రవారం రోజు సాయంకాల వేళల్లో ఇంటి ముందు కూర్చొని తల దువ్వుకోవడం, గోర్లు కత్తిరించడం వంటివి అస్సలు చెయ్యకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు స్త్రీలైనా పురుషులైనా సరే వెంట్రుకలు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడదు. సాయంకాలం వేళల్లో సూర్యాస్తమయం కంటే ముందే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. కొంతమంది శుక్రవారం సాయంత్రం 6 తర్వాత ఇల్లును శుభ్రం చేస్తారు. కానీ పొరపాటును కూడా అలా అస్సలు చెయ్యకూడదు. 5 గంటలకు ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంకాలం 5 గంటల తర్వాత ఇంటి ముందు కూర్చొని భోజనం చెయ్యకూడదు. చాలా మంది ఆఫీసుల నుండి వచ్చిన తక్షణము సాయంకాలము నిత్య పూజ చెయ్యకుండా బాగా ఆకలిగా ఉందని ఇంట్లో ఉండే ఆహారాన్ని పెట్టుకొని తినేస్తూ ఉంటారు. పొరపాటున కూడా సాయంకాలం వేళల్లో అన్నము భుజించడం కానీ, అదేవిధంగా భార్యాభర్తలు సంభోగం కానీ చెయ్యకూడదు. సాయంత్రం పూట లక్ష్మీదేవి ప్రతి ఇంటి తలుపు తట్టడానికి సిద్ధమై వస్తుందట. అలాంటి సమయాల్లో మనం చక్కగా ఇంట్లో నిత్య పూజ చేస్తూ ఉండాలి. సంధ్యా సమయంలో ఇంటి ముందు 2 దీపాలు పెట్టి కనకధార స్తోత్రము, శ్రీ లక్ష్మీ అష్టోత్తర నామ శతమావళి, శ్రీ సూక్తం చదువుతూ ఉండాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు అంటే పుణ్య స్త్రీలు గాజులు, బొట్టు, మాంగళ్యాన్ని అస్సలు తీయకూడదు.
కొంతమంది బట్టలు ఉతికేటప్పుడు శుక్రవారం రోజు గాజులు పగిలిపోతాయేమోనని తీసి పక్కన పెట్టేసి బట్టలు ఉతుకుతూ ఉంటారు. ఇంకొంతమంది మాంగళ్యాన్ని తీసి పక్కన పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఇవి మనము ఆచరించగలిగినట్లు అటువంటి పనులే. ఇవి అన్ని తేలికైనటువంటి పనులే. కాబట్టి అందరూ ఇవన్నీ కూడా తేలిగ్గా చేసుకోవచ్చు. అదే విధంగా ఖర్చుతో కూడిన పనులు కూడా ఇవి కాదు, సింపుల్ గా చేసుకునేటువంటి పనులే. అలాగే శుక్రవారం రోజు ఇంట్లో పూజగది కార్యక్రమాలు పూర్తి చేసుకుని అమ్మవారి ఆలయం దర్శించుకోవాలి. అక్కడ నేతితో దీపం వెలిగించడం ద్వారా సుమంగళ యోగం ప్రాప్తిస్తుంది. అనుకున్న కార్యాలు పూర్తవడంతో పాటు శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రవారం అమ్మవారికి తెల్లటి పువ్వులు సమర్పించడం వల్ల గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. ఇలా ప్రతి శుక్రవారం చేసే కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ప్రశాంతతతో నిండి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ప్రతి శుక్రవారం వీలైనంత వరకు మీరు మీకు అందిన దాంతో చేయడానికైతే ప్రయత్నించండి. శుక్రవారం రోజున పాలతో చేసిన పాయసం తాగడం ఆరోగ్యానికి శ్రేయస్కరం. అలాగే మహిళలు తెల్లటి పువ్వులను శిరస్సులో ధరించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి. శుక్రవారం రోజు విఘ్నేశ్వరుని ఆలయానికి వెళితే గరికమాల తీసుకువెళ్ళండి. గరికమాలను వినాయకునికి ప్రతి శుక్రవారం సమర్పిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం శివాలయానికి వెళ్లేవారు బిల్వపత్రాలను తీసుకువెళ్లడం వల్ల కష్టాలు తొలగిపోతాయి, సర్వశుభాలు చేకూరుతాయి. అదేవిధంగా స్త్రీలు విష్ణుమూర్తి ఆలయాన్ని శుక్రవారం సందర్శించుకోవాలనుకుంటే తులసిమాలను సమర్పించాలి. అలాగే శుక్రవారం రోజు దుర్గమ్మను దర్శించుకునే మహిళలు పసుపు రంగు, ఎరుపు రంగు పువ్వులను సమర్పించుకుంటే ఈతి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో మీ ఇల్లు నిండిపోతుంది. మన ఋషులు పండితులు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే కదా. మనం తప్పకుండా పెద్దలు చెప్పినటువంటి మార్గంలో వెళితే మన జీవితానికి చాలా చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. మేము చెప్పిన ఈ విధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని లక్ష్మీదేవి చల్లని చూపు మీ కుటుంబంపై ఉండేలా చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీరు వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. అప్పుడే మేము వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుంది.